IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. మనతో పాటు Janasena అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు ఉన్నారు. అరుణ గారు నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు ఈ సీజన్లో వరుసగా Pawan Kalyan గారు కర్ణాటక, Chiranjeevi గారు కేరళ, ఇక నాదెండ్ల మనోహర్ గారు ఢిల్లీ టూరు. దీనిపైన కూడా చాలా ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఆయన కేంద్రం నుంచి పెద్ద ఎత్తున సివిల్ సప్లైస్కి సంబంధించి సహాయం అడిగారు. 1,00,000 టన్నుల వరకు కందిపప్పు ఇవ్వాలన్నారు. అలానే అక్రమ మార్గాల్లో వెళ్ళినటువంటి సివిల్ సప్లైస్ ఇష్యూస్ పైన కొన్ని చర్యలు తీసుకోవడానికి కూడా లైన్ క్లియర్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి నాదెండ్ల మనోహర్ గారి టూర్ సారాంశం?
సార్, క్లియర్ గా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆహార ధాన్యాల నిల్వలు ప్రస్తుతం ఉన్నటువంటి సప్లైకి తగ్గట్టుగా లేవు ఫస్ట్ది. రెండోది, గతంలో వైసీపీ ప్రభుత్వం ఇష్టారీతిగా వ్యవహరించి నిల్వలకు లెక్కలు చూపించకుండా అక్రమ మార్గాన్ని తరలించుకోవడం మూలంగా పెద్ద ఎత్తున లోటు అనేది ఏర్పడింది. దీనికి సంబంధించి ప్రస్తుతం ఇప్పుడున్న ఇవ్వాల్సినటువంటి సరఫరా ప్రకారం పర్సంటేజ్, అలాగే లోటుగా ఉన్నటువంటి పర్సంటేజ్ రెండింటినీ కూడా తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్వయంగా మనోహర్ గారే ఢిల్లీ వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి మంత్రిత్వ శాఖను కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి పప్పు ధాన్యాలు అలాగే బియ్యం నిల్వలు వీటికి సంబంధించి సహకారం కోరడం జరిగింది. ఇంకొక విషయం ఏంటి అంటే, స్టేట్ దాటి జరుగుతున్నటువంటి ఈ అక్రమ రవాణా ఏదైతే ఉందో దాని మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా ఇంటర్లింక్డ్ గా స్టేట్లతో, కొన్ని స్టేట్లతో ఇంటర్లింక్డ్ గా ఉంది ఈ మాఫియా మొత్తం. ఇంటర్లింక్డ్ గా ఉన్నటువంటి ఈ మాఫియాని కట్ చేసి ఏపీలో ఇట్లాంటి మాఫియా మళ్ళీ జరగకుండా ఉండడానికి ఖచ్చితంగా పక్క రాష్ట్రాల నుంచి సహకారం, అలాగే కేంద్రం నుంచి సహకారం తప్పనిసరిగా అవసరం. అందువల్లే ఆయన ఆ సహకారం కోరడం జరిగింది. ఒక మంత్రిగా, సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఆయన ఎంత అగ్రెసివ్ గా, ఎంత సక్సెస్ఫుల్ గా వర్క్ చేయాలో అంతే సక్సెస్ఫుల్ గా ఆయన చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు. దాంట్లో భాగంగానే ఢిల్లీకి వెళ్లారు, కలిశారు. ఆయన తీసుకున్నటువంటి మినిస్ట్రీ ఎంత సమర్థవంతమైంది, రాష్ట్రానికి ఎంత అవసరమైంది అని చెప్పేసి మొట్టమొదటిసారిగా మనోహర్ గారి ద్వారానే మేము చూస్తున్నాం. గతంలో ఈ శాఖను గౌరవనీయులైనటువంటి కొడాలి నాని గారు ఇంకొకరు ఎవరెవరు నిర్వర్తించినప్పటికీ కూడా వాళ్ళు చేసిన పని కన్నా కూడా వాళ్ళు మాట్లాడిన భాష ఎక్కువ ప్రచారంలోకి వెళ్ళింది. పని చేశారో లేదో మాకు తెలియదు బహుశా, లేదంటే ఆ భాష వల్ల మేము పనిని చూడలేకపోయాం కూడా మాకు కూడా తెలీదు. బట్ ఇవాళ మనోహర్ గారు మాటలు తక్కువ చెప్తూ పనులు ఎక్కువ చేస్తూ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆయన వర్క్ మాట్లాడుతుంది ఇక్కడ అందరితోటి.
ఏంటంటే ఇప్పుడు రాష్ట్రం సరిహద్దులు దాటి వెళ్ళేటువంటి విషయాల్లో Pawan Kalyan గారు కూడా అన్నారు, ఎర్రచందనానికి సంబంధించి కర్ణాటక ఆంధ్ర బార్డర్లో చాలా విజిలెంట్గా ఉండాల్సిన అవసరం ఉంది అని. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలు అన్నిటికీ పర్యటన ఉంటుందా? ఇటు తెలంగాణ రాష్ట్రం, అటు ఒరిస్సా కానీ మొత్తం చుట్టూ ఆంధ్రప్రదేశ్కు సరిహద్దులో ఉన్నటువంటి రాష్ట్రాలు అన్నింటిలోనూ ఈ పర్యటనలు చేసే అవకాశం ఉంటుందా?
ఏపీకి ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించడానికి ఏ రాష్ట్రంతో ఎలాంటి పర్యటనలు జరిపి ఎలాంటి సహకారం కోరాలి అన్నా నిర్మోహమాటంగా నిస్సందేహంగా వెళ్ళి కలిసి అడగడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగానే మీకు చెప్పాను ఫస్ట్ లోనే, రాజకీయ వైరిగా ఉన్నటువంటి యూపీఏని కూడా రిక్వెస్ట్ చేయడానికి వెళ్లారు Pawan Kalyan గారు అని. ఇంకింతకు మించి ఆయన ఎంత నిస్వార్థంగా ప్రజల కోసం దిగి పనిచేస్తున్నారు అన్నది మనం ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
ఎన్డీఏలో ఉండి యూపీఏ గవర్నమెంట్ లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని వెళ్ళి అడిగారు. ఇంక మరి పక్కన ఉన్నటువంటి తెలంగాణ కానివ్వండి, ఇంకా తమిళనాడు కానివ్వండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో సరిహద్దులను పంచుకుంటున్నటువంటి ఏ రాష్ట్రం గురించి ఎలాంటి హెల్ప్ కావాలన్నా సరే ప్రజల మంచి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో జరుగుతున్న నేరాల కట్టడి కోసం, వీటన్నింటికి సంబంధించి అన్ని రకాల చర్యలు మిగతా రాష్ట్రాలతో కోఆర్డినేట్ అయి తీసుకుంటారు.
రైట్, thank you Arun గారు, మీ అభిప్రాయాలను పంచుకున్నందుకు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.